Megastar Chiranjeevi ఏడు పదుల వయసులో కూడా తన సత్తా తగ్గలేదని నిరూపిస్తున్నారు. చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారు సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద తిరుగులేని విజయం సాధించింది. రీజనల్ ఇండస్ట్రీ హిట్ గా రికార్డ్ సృష్టించింది. అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ సినిమా మూడు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ రాబట్టింది. ఈ సినిమాలో చిరంజీవి డాన్స్లు, ఫైట్స్, కామెడీ ఇలా అన్ని అంశాలు మునుపటి మెగాస్టార్ ని గుర్తు చేశాయి. దీంతో vintage megastar is back అంటూ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. చిరంజీవి ఎప్పుడు డాన్స్ చేయాలన్నా ఎంతో ఎంజాయ్ చేస్తూ గ్రేస్ఫుల్ గా చేస్తారు. అందుకే చిరంజీవి డాన్స్ అంటే అందరికీ అంత ఇష్టం. ఓ ఇంటర్వ్యూలో చిరంజీవి తన డాన్స్ గురించి మాట్లాడుతూ హీరోయిన్ల గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. చిరంజీవి తన కెరీర్లో అరవై మందికి పైగా హీరోయిన్లతో నటించారు. రాఘవేంద్రరావు దర్శకత్వంలో పన్నెండు మంది హీరోయిన్లతో ఆయన కలిసి నటించారు. వీరిలో మీకు బాగా కంఫర్టబుల్ గా అనిపించిన హీరోయిన్ ఎవరు అని మిల్కీ బ్యూటీ తమన్నా ప్రశ్నించింది. చిరంజీవి సమాధానమిస్తూ, కంఫర్ట్ అంటే హీరోయిన్ల విషయంలో నాకు పర్సనల్ కంఫర్ట్ అవసరం లేదు. నేను ప్రొఫెషనల్ కంఫర్ట్ మాత్రమే చూస్తాను. ప్రొఫెషనల్గా బెస్ట్ అనిపించిన హీరోయిన్లు, కంఫర్ట్గా ఫీల్ అయిన హీరోయిన్లు చాలా మందే ఉన్నారు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే నేను నటించిన వారిలో శ్రీదేవి is the best. నాతో పాటు అద్భుతంగా డాన్స్ చేసిన హీరోయిన్లు చాలా మంది ఉన్నారు. కొంతమంది హీరోయిన్లు సాంగ్లో నాతో డాన్స్ చేసేటప్పుడు దానిని ఒక కాంపిటీషన్గా భావించి చేస్తారు. నాతో పోటీ పడుతున్నట్లు వాళ్ళ డాన్స్ ఉంటుంది. అలాంటి హీరోయిన్లు నాకు ఇష్టం లేదు. హీరో హీరోయిన్లు డాన్స్ చేసేటప్పుడు లయబద్ధంగా ఉండాలి. నిజమైన ప్రేమికులు అనే ఫీలింగ్ ఆడియన్స్కి కలగాలి. ఈ విషయంలో శ్రీదేవి is the best అని చిరంజీవి అన్నారు.